Hi, hello, good afternoon. Welcome to Deeraja Vaishnavi Sri channel. చూస్తున్నారా, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? చెప్పాలి, మీరు చెప్పగలరా? మేమైతే బీచ్కి వెళ్తున్నామండి. సండే కదా అని చెప్పి పిల్లలు తీసుకొని సరదాగా మా తోటకోళ్ళ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మొత్తం 3 ఫ్యామిలీస్ ఇలాగా ఆటో పెట్టుకొని వెళ్తున్నామండి. కానీ క్లైమేట్ అయితే మాకు సహకరించలేదు. వర్షం అది పడిపోయింది. వర్షం పడిపోతుందేమో అన్న భయంతోనే వెళ్ళాము, కానీ వర్షం నిజంగా వచ్చింది. ఇంకో మా అత్తయ్యలు, పెద్ద అత్త చిన్న అత్త అవుతారు. అలాగే మా తోటికోడళ్ళు, మేము, మా పిల్లలమి అందరం సరదాగా వెళ్ళామండి. కానీ నిజానికి పిల్లల్ని ఎక్కడొకక్కడికి అలా తీసుకెళ్తూ ఉంటేనే వాళ్ళు మనతో కంఫర్ట్గా ఉంటారండి. అంతేగాని సీరియస్గా ఉంటే పిల్లలు ఎప్పుడూ మనతో కంఫర్ట్గా ఉండరు. వాళ్ళని ఫ్రెండ్లీగానే ట్రీట్ చేయాలండి ఎవరమైనా సరే. నేను అలా చాలా 2-3 ఫ్యామిలీలు చూసానండి. సీరియస్గా ఉండి మన పిల్లల్ని మనమే చెడ తీసుకోవడం అన్నట్టు ఉంటుంది. అదే వాళ్ళతో కలిసిపోయి మనం మనకి వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తున్నట్టు, వాళ్ళు ఏదైనా మనకు చెప్పేటట్టు ఉన్నారనుకోండి, ప్రతిదీ వాళ్ళ విషయంలో ఏం జరుగుతుంది అన్నది మనకు తెలుస్తుందండి. కాదంటారా? నేను చెప్పిన వీడియోలో ఏమన్నా మిస్టేక్ ఏమన్నా చెప్పుంటే కామెంట్లో పెట్టండి. కానీ పిల్లలకైతే ఫ్రీడమ్ ఇవ్వాలి, భయము ఉండాలి, మనం అంటే ప్రేమ ఉండాలి అన్నట్టుగా చేయాలండి ఎవరమైనా, మీ పిల్లలైనా మా పిల్లలైనా. చూడండి, వెళ్ళే తోవలో బాగుంది కదని చెప్పి అలా తీశాను. మొత్తానికి బీచ్కి అయితే ప్రయాణం అయ్యాము, వెళ్ళాము, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. కానీ క్లైమేట్ మాత్రం మాకు అస్సలు సహకరించలేదు. అందువల్ల అక్కడ టెంపుల్స్ అవి బాగానే ఉంటాయి, కానీ మేము వెళ్ళలేకపోయాము. మొత్తం అగో బీచ్ దగ్గర అలా మొత్తం అలా సెల్ఫీలని, వీడియోస్ అని, చిన్న చిన్న వీడియోస్ అలా తీసుకున్నాము మా హస్బెండ్ నేనునండి. చూడండి, బీచ్లోని పైనుంచి వర్షం, కింద నుంచి స్నానం అన్నట్టు సముద్ర స్నానంలో అయితే చేసాము మేము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి మా తోటికోడళ్ళు మేము. ఇంకో మా బావగారు అమ్మాయి స్లో మోషన్ వీడియో తీస్తానని చెప్పి మా ముగ్గురు తోటికోడళ్ళకి తీసింది. మేము ముగ్గురు ఉన్నాం కదా, ముగ్గురమే అక్క చెల్లెళ్ళమే. ఒక అత్తకి కోడళ్ళమే కాదు, ఒక అమ్మకి కూతుళ్ళమే కాదు, కానీ ముగ్గురం తోటికోడళ్ళగా అక్క చెల్లెళ్ళ చాలా అన్యోన్యంగా ఉంటామండి. ఎక్కడికి వెళ్ళినా చాలా వీడియోల్లో చూసే ఉంటారు మా ముగ్గురిని. ప్రతి వీడియోల్లో కూడా మా ముగ్గురం ఉంటామండి. ప్రస్తుతానికి ఆల్రెడీ మాకు ఇద్దరు తోటికోడళ్ళు ఉన్నారు, కానీ కొద్దిగా వాళ్ళు త్వరగా రాలేరు, వర్క్ ఎక్కువ ఉండడం వల్ల. మేమైతే ఎక్కడికైనా వెళ్తామైతే మేమైతే.
ఇంకేంటి ఫ్రెండ్స్, బీచ్కి అయితే వెళ్ళాము. పైనుంచి వర్షం, కింద నుంచి సముద్ర స్నానం అలా కంప్లీట్ చేసామండి. ఏదో స్వీట్ మెమరీగా ఉంటుందని చెప్పి వీడియో తీశాను. మీ ఇంట్లో మీరు కూడా ఇలా పిల్లలు ఎక్కడికన్నా తీసుకెళ్ళి ఎంజాయ్ చేస్తే కామెంట్ చేయండి. బాయ్.